హాయ్ అండి, హలో అందరికీ. ఉల్లి వెల్లుల్లి లేకుండా వెజ్ బిర్యానీ చేశానండి. చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. మనం నార్మల్గా చేసుకునే బిర్యానీ లాగానే ఉంటుందండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ బిర్యానీలో కలుపుకోవడానికి ఆలు గ్రేవీ కర్రీ చేశానండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా ఉల్లి వెల్లుల్లి వేయకుండానే చేశానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందు బిర్యానీ చూద్దామండి. బిర్యానీ కోసం నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని ఒకసారి శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకుని మంచినీళ్ళు వేసుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీలోకి వేసుకోవడానికి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే కొన్ని బీన్స్, కాలీఫ్లవర్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే స్వీట్ కార్న్ గింజలు, నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చుకుని వేసుకుని కొన్ని మసాలా దినుసులు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కరిగించుకోవాలి.
నెయ్యి కరిగిన
తర్వాత కొంచెం షాజీరా, నాలుగు లవంగాలు, స్టార్ అనాసు, జాపత్రి, రెండు ఇలాచీలు, బిర్యానీ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకుని కాగుతున్న ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న కాయగూర ముక్కలు, అలాగే స్వీట్ కార్న్ గింజలు కూడా వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి కదండి. ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారము, ఒక టీ స్పూను గరం మసాలా వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ముక్కలంతటికీ పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్లు నేనైతే నువ్వుల పొడి వేస్తున్నానండి, కమ్మగా ఉంటుందని. ఇలా నువ్వుల పొడి వేసుకున్న తర్వాత రెండు గరిటెలు కమ్మటి పెరుగు వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేస్తే చాలా బాగుంటుందండి బిర్యానీ. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని బియ్యానికి మసాలా అంతా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇవి కొంచెం పాత బియ్యం అండి, తొందరగా ఉడకవు, అందుకనే నేను రెండు గ్లాసులు నీళ్ళైతే వేసాను. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మనం కూరగాయ ముక్కల్లో ఉప్పు వేసాం కదండి, చూసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఆవిరి వచ్చిన తర్వాత విజిల్ పెట్టుకుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలా చక్కగా ఉడికిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. మనం నార్మల్గా బిర్యానీ చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉంటుందండి, ఏమీ తేడా ఉండదు. ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. పైన కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. నా దగ్గర కొత్తిమీర లేక వేయలేదు. అలాగే ఇప్పుడు ఆలు గ్రేవీ కర్రీ ఎలాగో చూద్దాము. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, జాపత్రి, రెండు ఇలాచీలు, కొన్ని కొబ్బరి ముక్కలు, అలాగే పుచ్చగింజలు, కొన్ని పుచ్చగింజలు గ్రేవీ కోసం అండి. అలాగే కొంచెం జీడిపప్పు వేసుకుని ఇవి బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
తర్వాత పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నా దగ్గర పచ్చి పండిపోయాయండి, అవి వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఇవి మగ్గించుకోవడానికి ఉప్పు వేసాను. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది కదా. ఇలా మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పేస్ట్ సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకుని ఇంకొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అలాగే కొంచెం బటర్ కూడా వేసుకుని అది బటర్ బాగా కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి ఆయిల్లో మిక్స్ చేసుకుని మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకుని మగ్గించుకోవాలి. బాగా మగ్గి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని అలాగే కొన్ని నీళ్లు గ్రేవీ కోసం కొన్ని నీళ్లు వేసుకుని, ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదండి, కొన్ని నీళ్లు వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఉడికించి పొట్టు తీసి పక్కన ఉంచుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. బంగాళదుంప ముక్కలకి మసాలా గ్రేవీ అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం ఉండదు, అన్నీ ఉడికిపోయినవే కదా. ఇలా కొంచెం గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించుకుని లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకుని ఎండు మెంతాకు పొడి అండి ఇది వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది కూడా చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. ఎక్కువ ఘాటు అనేది ఏమీ ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది. బిర్యానీ ఈ కర్రీ వేడివేడిగా ఉండగానే సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. బిర్యానీ చూడండి చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా చేసుకునే బిర్యానీ లాగానే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఈ కర్రీతో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెండు మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.